Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న అందమైన ఒంగోలు పాలపల్ల పందెం కూడా అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇది వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా దొనకొండ మండలం సంగాపురం గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు ఏసఐకి చెందిన ఈ యొక్క హెవీ బిగ్ సైజ్ ఉన్న ఒంగోలు పందెం కోడెదుడు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. దీని వయసు వచ్చేసి ఎగ్జాక్ట్లీ 5 నెలల 20 రోజులట. అంటే దగ్గర దగ్గర 6 మంత్స్, 6 నెలల ఒంగోలు కోడెదుడు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. మరి ప్రజెంట్ దీని హైట్ వచ్చేసి 53 సైజ్ ఉందంట, 53 సైజు. తప్పకుండా పందానికి అయితే మంచి కోడె అయితే అవుతుందని అంటున్నారు రైతు ఏసయ్య. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే రైతు అయితే రేటు చెప్పలేదు మనకు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే అనవసరంగా కాల్ చేయకుండా దీని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తే మీకు రేటు వివరాలు అన్నీ చెప్తారట. మీరు కాంటాక్ట్ చేయాల్సిన రైతు నెంబర్ వచ్చేసి 7093509430. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా వివరాలు కావాలనుకుంటే నేరుగా రైతునే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ.